హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవోదయ విద్యాలయాల్లో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడు ప్రవేశ పరీక్ష ఉంటుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే నవోదయ విద్యాలయ నోటిఫికేషన్ విడుదల. 2026-27 విద్యా సంవత్సరానికి 654 జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతిలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి జూలై 29 వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఐదో తరగతి పూర్తయిన వారు, ఈ ఏడాది ఆరో క్లాస్ చదువుతున్న వారు అప్లై చేసుకోవడానికి అర్హులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలతో సహా పలు రాష్ట్రాల్లో డిసెంబర్ 13న, పర్వత ప్రాంత రాష్ట్రాల్లో వచ్చే ఏడాది ఏప్రిల్ 11న ప్రవేశ పరీక్షను అయితే నిర్వహించనున్నారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఆన్లైన్లో. మనకు డిసెంబర్ 13న అయితే ఈ ప్రవేశ పరీక్షను అయితే నిర్వహించనున్నట్లు సమాచారం.